Hi guys, welcome to our channel Chandhusony official. Guys, ఈరోజు వీడియో ఏంటంటే కనిపిస్తూనే ఉంది కదా, మా ఇంటి ఆవకాయ పచ్చడి సమ్మర్ స్పెషల్, అందరి ఇండ్లలో ఉండేదే. సో ఫస్ట్ మా ఇంటి ఆవకాయ పచ్చడి ప్రాసెస్ ఎలా అంటే, ఫస్ట్ మనం మ్యాంగోస్ వాష్ చేసుకొని, ఆ తర్వాత కట్ చేసుకొని, అన్ని మెజర్మెంట్స్తో తీసుకొని, అప్పుడైతే మనము ఐటమ్స్ అన్ని రెడీ పెట్టుకొని, ఆవాలు ఇంకా సంథింగ్ మెంతులు, మనకు అన్నీ తెలియదు, తెలిసిన దాంట్లో కొన్ని చెప్తున్నాము. అన్నీ మిక్సీ చేసుకొని ఇట్లా కొలతతోని సాల్ట్, కారము, ఆ పౌడర్స్ కూడా కరెక్ట్ కొలతతో తీసుకుంటేనే మనకి మళ్ళీ సమ్మర్ వచ్చే వరకు పచ్చడి అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. సో సాల్ట్ తక్కువ ఉన్నా కానీ మళ్ళీ అది ఫంగస్ రావడము అట్లా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలి అని నాకు తెలుసు. మెంతుల పొడి కూడా ఇస్తారు, చూస్తున్నాం కదా. సో ఫస్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయిపోయింది. మ్యాంగోస్ కట్ చేసి మంచిగా వాటర్ పదన లేకుండా ఒక కాటన్ క్లాత్లో గాలికి పెట్టేసి, తర్వాత మనము ఇవన్నీ ఐటమ్స్ అయితే తీసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు, పౌడర్స్, ఎల్లిగడ్డలు, కొంచెం ఎల్లిగడ్డ మిక్సీ చేసి కూడా వేస్తారు, వీడియో చూసినట్టయితే కనిపిస్తుంది కదా. అవన్నీ మంచిగా మనము మంచిగా మిక్స్ కావాలి, ఇట్లా ఎక్కడ కూడా ఉండలు ఉండలు లేకుండా మిక్స్ చేసుకొని, ఇప్పుడు మనము ఆవకాయ పచ్చడికి కంపల్సరీ పల్లి నూనెనే యూజ్ చేయాలి అని నాకు తెలుసు, మా ఇంట్లో అయితే అలాగే యూజ్ చేస్తారు. ఆ తర్వాత ఆయిల్లో మ్యాంగో పీసెస్ వేసుకుంటా మంచిగా ఆయిల్ అనేది ఆ ముక్కలకి పట్టి ఆ పీసెస్ని తీసుకుంటా ఈ ఏదైతే మనము కారము రెడీ చేసి పెట్టుకున్నామో అందులో వేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట. ఆ ప్రాసెస్ అయితే అక్కడ నడుస్తుంది. ఎల్లిపాయలు కూడా వేసినాము. ఆ ఎల్లిపాయలు ఒక 2-3 మంత్స్ తర్వాత తింటే ఉంటుంది చూడు, టేస్ట్ సూపర్ ఉంటుంది. నార్మల్గా మనం కర్రీస్లో వేసిన ఎల్లిపాయలు తినం కానీ ఈ పచ్చడిలో వేసిన ఎల్లిపాయలు అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. మంచిగా ఎక్కడ కూడా ఇట్లా ఉండలు ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే మనకి ఏదో 2 డేస్ 5 డేస్ కోసం కాకుండా మంచిగా 1 ఇయర్ వరకు సరిపోయేటట్టు అన్ని రోజులు మంచిగా ఉండాలంటే ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఆయిల్లో వేసుకుంటూ మళ్ళీ ఆయిల్లో నుండి తీసి కారంలో అయితే తీసి కలుపుతున్నారు. ఆ తర్వాత అన్నీ వేసేసి కొంచెం కాగబెట్టిన నూనె ఉంటుంది కదా, ఆ నూనె కూడా వేసి మంచిగా మిక్స్ చేసిండ్రు. తర్వాత మనము ఏ ఆయిల్ అయితే మ్యాంగో పీసెస్ వేసినామో ఆయిల్ కూడా అందులో వేసి కలిపేసిండ్రు. ఆయిల్ ఎంత మంచిగా ఉంటే పచ్చడి అంత మంచిగా ఉంటుందని కొంచెం అంటారు కదా. సో ఇప్పుడు కాగిన నూనె కూడా వేసి కలిపేసిండ్రు. చాలా పెద్ద పని పచ్చడి పెట్టడం మాత్రం. ఆ తర్వాత ఇవి మన పాత రోజుల నుండి చూస్తూనే ఉన్నాం, వీటిని మర్తవాని అంటారు నాకు తెలిసి, ఇంకా కొంచెం డిఫరెంట్గా అంటే నాకు తెలియదు కదా. అంత అయిపోయినాక ఈ కారంలో అన్నం, వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటే మళ్ళీ మనం ఆవకాయ పచ్చడితో తిన్నప్పుడు కూడా ఈ కారం అన్నం టేస్ట్ రాదు. సో అందరికీ ఒక్కొక్క ముద్ద లడ్డులా చేసుకుంటూ పెడుతుంది, టేస్ట్ అయితే super. That's it, bye guys.
మళ్ళీ 5 డేస్ తర్వాత మనమైతే ఆ మర్తమాన్ ఓపెన్ చేసి ఆవకాయ పచ్చడి అనేది మంచిగా కలిపి పెట్టుకోవాలి. అంటే ఊరగాయ అనేది ఊరుతుంది, ఆయిల్ అంతా మంచిగా కారంకి పచ్చళ్ళకి పడుతుంది. Bye guys.